కర్నూలు బస్సు ప్రమాదంలో సజీవ దహనమైన గోల రమేష్ కుటుంబానికి స్వర్ణ భారత్ ట్రస్టు సభ్యులు అండగా నిలిచారు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గోల రమేష్ తండ్రిని ఫోన్ ద్వారా పరామర్శించి ధైర్యం చెప్పారు స్వర్ణభారత్ ట్రస్టు తరఫున లక్ష రూపాయల నగదును ట్రస్టు సభ్యులు వింజమూరు మండలం గోల్లవారిపల్లి గ్రామానికి వెళ్లి అందజేశారు ఈ సందర్భంగా ట్రస్టు సభ్యులు మాట్లాడుతూ ఈ మరణ వార్త అందరి హృదయాలను కదిలించిందన్నారు మృతుడి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు ఈ కార్యక్రమంలో టీడీపీ కన్వీనర్ నర్సారెడ్డి బీజేపీ మండల కన్వీనర్ ఈశ్వర్ రెడ్డి స్వర్ణభారత్ ట్రస్ట్ సభ్యులు గడ్డం ప్రసాద్ నారాయణ రెడ్డి శ్రీనివాస్ మాధవ మాధవరెడ్డి మేకపాటి మాల్యాద్రి తుమ్మల కిరణ్ తదితరులు పాల్గొన్నారు నిన్న దగ్గర జరిగిన బస్సు ప్రమాదంలో మన వింజమూరు మండలం చెందిన గోలవారపల్లిలో గోల్ల మలకొండ గారి కుటుంబం గోళ రమేష్ గారు గోల్ల అనుష కుమారుడు కుమార్తె చనిపోవడం చాలా బాధాకరమైన విషయం నిన్న గోలవారపల్లిలో జరిగిన సంఘటనకి ఏ ఒక్కరు కూడా కనీసం పొయ్యి మీద అన్నం వండుకున్న వాళ్ళు అంత బాధపడతా ఉందా ఊరు ఊరు మొత్తం గతంలో ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్న ఈ గోలవారపల్లి పల్లి గ్రామంలో జరిగిన సంఘటన అందరికీ బాధాకరం ఈ విషయం తెలిసిన వెంటనే మా ఎమ్మెల్యే గోరుణి కాకల సురేష్ గారు ఏడు గంటలకి తెలిసిన వెంటనే వచ్చి సాయంత్రం ఏడు గంటల వరకు ఇక్కడనే ఉండి టిఫిన్ చేసిన దాకా కూడా ఇక్కడనే ఉండి సాయంత్రం ఏడు గంటలకి మళ్ళీ మా ఎంపీ గారు ఎం ప్రభాకర ప్రభాకర్ రెడ్డి గారు కూడా అక్కడనే సాయంత్రం ఏడు గంటల ఇక్కడనే ఉండటం జరిగింది ఈ సంఘటన తెలిసిన వెంటనే మన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు ఈ ఘటన జరిగిన తెలిసిన తర్వాత మన గోల మాలకొండయ్య గారి కుటుంబాన్ని పరామర్శించాలని ఆ రోజు నిన్న జరిగిన సంఘటన అని ఆయనతో మాట్లాడటం కూడా జరిగింది ఈ సంఘటన చాలా బాధాకరమైన విషయం నేను ఏదో కుటుంబాన్ని చిన్న చిన్న ఖర్చులకి ఇబ్బంది పడకుండా కుటుంబం పేద కుటుంబం కాబట్టి ఒక లక్ష రూపాయలు ఖర్చులకు ఇవ్వడం జరిగినది స్వర్ణ భారతి ట్రస్ట్ తరఫున తర్వాత నా కుటుంబానికి ఇంకా సహాయం చేస్తాను అని చెప్పనని మన పెద్దలు వెంకయ్య నాయుడు గారు ఆ కుటుంబాన్ని అన్ని విధాలు ఆదుకుంటాను అని భరోసా ఇవ్వడం జరిగినది సొన్నబాటు ఇస్తారా ఒక లక్ష రూపాయలు ఆర్థిక సాయం చేశారు వారి కుటుంబానికి రాబోయే రోజుల్లో కూడా వాళ్ళకి ఎటువంటి అవసరాలున్నా కూడా వాళ్ళ కుటుంబం గురించి సమగ్రమైన ఆయన విచ మొత్తం తెప్పించుకుంటున్నారు ఆయన వీళ్ళ సమాచారం అంతా కూడా ఈ కుటుంబానికి ఎల్ల వేళాలు అండగా చెప్పాడు గతంలో ఉదయగిరి శాసనసభ్యులుగా ఆయన పోటీ చేసినప్పుడు ఈ గ్రామం మొత్తం ఆయన కనుసన్నలో ఆయనకి ప్రతి ఊరిలో ప్రతి ఇంట్లో ఆయన అందరూ తెలిసిన వ్యక్తులు ఇక్కడ అంతా కూడా చాలా ఆయన విచారం వ్యక్తం చేశారు ఆయన గోదావరిపల్లిలో నాకు ఊరు మొత్తం నాకే ఒక ఓటు తప్పక మిగతా మొత్తం నాకే చేశారు వాళ్ళు వాళ్ళకి నేను ఇచ్చేది చాలా చిన్న సాయం చేయినా కూడా వాళ్ళకి భవిష్యత్తులో నా వైపు నుంచి అన్ని రకాల సాయంగా ఉంటానని మా